హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్నైతే ఒక గమ్మత్తు జరిగిందండి. ఏంటక్క అంటారా? నేను మా లడ్డుగాడోళ్ళకి స్కూల్ ఉందని చెప్పారనమాట. ఇంకా స్కూల్ లేదని ఎలాంటి మెసేజ్ రాలేదు. ఇంకా అదే కాక శుక్రవారం ఇంకా పొద్దున్నే పని ఉంటుంది కదా! ఇంక ఉదయాన్నే లేచి ఇంకా నేను హడావిడి పడిపోయి ఇంక స్కూల్ టైం ఎక్కడైపోయిద్దని చెప్పి గబగబా వాడు నేను ముందు రోజు పచ్చి పులుసు చేసి పెసరపప్పు పొంగల్ చేయమన్నాడు అనమాట. ఇంకా సరేనని చెప్పి అది చేసి ఇంక ఇంట్లో పని చేసుకొని ఇంకా గబా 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 వాడిని రెడీ చేసి బ్యాగ్ తీసుకెళ్ళి స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చాను. ఇంకా సర్లే అంతా పనంతా అయిందని చెప్పి ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టుకొని ఇంకా స్నానం చేసి వచ్చాను అటు బయటికి. ఇంకా వెంటనే వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి దిగొస్తున్నాడు, ఈడు వెనకాలే వస్తున్నాడు అనమాట. అరే నేను ఇప్పుడే కదంరా నేను స్కూల్లో వదిలిపెట్టింది, మళ్ళీ ఎమ్మటే వస్తున్నావు ఏంద్రా అంటే అప్పుడు చెప్పుకొస్తున్నాడు అనమాట, స్కూల్ లేదని చెప్పి పంపించేశారని చెప్పి. ఎప్పుడైనా కూడానండి హోలీ పౌర్ణమికి ఖచ్చితంగా హాలిడే ఇస్తారు. వీళ్ళు స్కూల్లో వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి నాకు అర్థం కాలేదనమాట. సర్లే పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, దానికి ఏమన్నా సెంటర్ కదా, ఏదైనా స్కూల్ ఉండుంటుందిలే, ఇంక తర్వాత హాలిడేస్ ఎక్కువ వస్తాయని చెప్పి అని అనుకున్నాను. ఇంకా వెంటనే హాలిడే ఇచ్చేసరికి ఇంకా ఈయన ఇంటికి రాగానే ఇంకా స్టార్ట్ చేస్తారు కదా మ్యూజిక్, ఆ యూనిఫామ్ ఇప్పేసి అక్కడ పెట్టేసి ఇంకా స్టార్ట్ చేశాడు. ఇంకా వాళ్ళ డాడీ ఫోన్ ఉంది కదా, ఇంకా ఫోన్ పట్టాడనమాట. ఇంకా సరేనని చెప్పి వాళ్ళ డాడీకి టిఫిన్ పెట్టి నేను కూడా టిఫిన్ పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నానులేండి. ఇంకా పూజ చేసుకున్నానికే టిఫిన్ తింటున్నాను అనమాట. ఇంక పచ్చి పులుసు ఈ పెసరపప్పు పొంగల్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. ఇంకా సరే రారా మళ్ళీ పెడతానంటే ఇంకొచ్చి కూర్చున్నాడు. ఇంకా వాడికి కూడా తినిపించేస్తున్నాను అనమాట. ఇదైతే మటుకు సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ ఎండలకి చల్లగా ఉంటుందన్నమాట కడుపులో అయితే మటుకు. ఈ పొంగల్ కోసం అయితే నేను పెసరపప్పు 1.5 గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నానండి. పెసరపప్పు ఎక్కువ తీసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా అదైతే కడిగి పొయ్యి మీద పెట్టేసాను, ఉడకతా ఉంది. ఇంకా పచ్చి పులుసు కోసం టమాటాలు, ఇంకా ఎండుమిరపకాయలు, తిరగమాత గింజలు అన్నీ ఎత్తి పెట్టాను అనమాట. ఈ లోపల ఇది కూడా ఉడికిపోయింది. నానబెట్టామంటే ఎమ్మటే ఉడికిపోయిద్దండి, అసలు టైం కూడా పట్టదనమాట. అదిగో ఇదిగో అనే లోపల ఉడికిపోయిద్ది. పెసరపప్పు ఎంతసేపు అండి ఉడకడం, ఉడికిపోయింది. దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసి తిరగమాత పెట్టేశాను. ఇంకా సింపుల్గా తిరగమాత పెడతానండి పచ్చి పులుసు ఏదైనా చేసినప్పుడు. లేకపోతే ఇంకా టమాటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ వేసి ఒకేసారి కిచిడీలాగా చేసేస్తాను అనమాట. ఇంకా అదైతే అయిపోయింది కదా, మూత పెట్టేశాను. ఇంకా ఇదైతే కుక్కర్లో వేస్తున్నాను అనమాట. పచ్చి పులుసు అయితే మటుకు ఎండుమిరపకాయలు, తిరగమాత గింజల్లో కొంచెం మెంతులు ఎక్కువ వేసుకున్నానంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి మెంతులు ఎక్కువ వేసేసి ఎండుమిరపకాయలు, టమాటా, ఇంకా కొంచెం చింతపండు, కరివేపాకు ఇదంతా కూడా కలిపి ఇంకా కొంచెం పసుపేసి నీళ్ళు పోసి 3 విజిల్లు పెడతానమాట. ఇంక ఈ పచ్చి పులుసు కూడా అయిపోయినట్టేను. ఇంకా ఇలా అయితే చేసేసినానండి పొద్దున్నేను. అసలుకి హడావిడి అయిపోయిందనమాట. ఒకవేళ స్కూల్ టైం అయిపోయిద్దేమోను అని చెప్పి ఇంక లేసాను. లేయడం మంచిదైందనమాట. నాకు పనులన్నీ అయిపోయాయి. చక్కగా టయానికి దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అదొక హ్యాపీనెస్. స్కూల్ లేదనుకోండి, సర్లే చేద్దాంలే నిదానంగానే ఒక బద్ధకం వచ్చిద్ది. అలా కాకుండా ఇంక ఉదయాన్నే అయ్యిందనమాట పని అయితే మటుకు. అదేగాక మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళున్నారు. పొద్దున్న డ్యూటీ అంటే ఎట్లాగో తప్పదులేండి, ఉదయాన్నే చేయాలన్నమాట. లేచి వంట కోసమైనా లేయాలి ఉదయాన్నే నేను. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పచ్చి పులుసులోకి నీళ్ళు వంచేసుకొని మిరపకాయలు మెదుపుకున్నామంటే ఇంకా పైన పడకుండా ఉంటుంది. ఇంకా చక్కగా నీళ్ళు కూడా ఏం నీళ్ళు పోయబడలేదండి, మళ్ళీ పక్క నీళ్ళు దీనిలో ఉన్న నీళ్ళు పోస్తేనే సరిపోయింది. అలాగే పోసినాను నేను కూడాను. ఉప్పు వేసేసి ఇంకా చక్కగా మెదిపేసి ఎర్రగడ్డ కట్ చేసేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఇంకా పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయిందండి. ఇలాగైతే సింపుల్గా టిఫిను కడుపు నిండగా అనిపిస్తుంది. చల్లదనానికి చల్లదనం. ఏందక్క చల్లదనం, మిరపకాయ చారు పెట్టినావు పచ్చి పులుసు, ఇంకా చల్లదనం ఏందంటారా? పెసరపప్పు పొంగలి ఎప్పుడైనా చల్లదనమేనండి. దీనిలో నేను పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయల్లోటి నేను ఎర్రగడ్డ పలుకులు టమాటాలు వేసినాను కదా, అంత వేడి చేయదనమాట. ఇంకా అది అయిపోయిందా టిఫిన్ సెక్షను. ఇంకా మావాడి కోసం అయితే ఇంకా లడ్డు చేస్తున్నానండి. అటుకులు లడ్డు అనమాట. అటుకులు, బెల్లము, పచ్చి కొబ్బరి కాకుండా ఎండబెట్టేసాను కొబ్బరిని. ఎండు కొబ్బరి, ఇలాచి. ఇదైతే అస్సలు నూనె వేయకుండా చేసే స్వీట్ అనమాట. కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు ఇలా ఉన్నాయనుకోండి ఎమ్మటే తగ్గుతాయండి ఇదైతే మటుకు. ఇది ఎక్కడ చూసి నేర్చుకున్నావక్క అంటారా? ఏదోలేండి అలా అలా తెలుస్తూ ఉంటాయి. పెద్దవాళ్ళు ఎవరినన్నా అడిగితే చెప్తారనమాట. ఇంకా ఇలా తెలుసుకొని ఇంకా మావాడు కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అంటా ఉంటాడనమాట. నేను కూడా అంతేనండి. నైట్ టైం అయితే చాలు కాళ్ళు లాగుతూ ఉంటాయి. సర్లే చేసుకుందాము, ఏమైంది అటుకులు ఇంట్లోనే ఉన్నాయి అని అయితే చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. దీనిలో అయితే ఎలాంటి నూనె వాడలేదు, నెయ్యి అయితే వాడుకోవచ్చండి, మాకు నెయ్యి పడదనమాట. ఇంకా అందుకని చెప్పి నెయ్యి వేయకుండా వట్టిగానే అటుకుల్ని కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వచ్చేటట్టు మంచిగా ఫ్రై చేశానన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి మంట కాసే ఫ్రై చేస్తే అటుకులు అనేటివి మంచిగా ఏగినాయి. ఇంక దీనిలోకి నేను బెల్లం ఆల్రెడీ నలగొట్టి పెట్టున్నాను. ఈ చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారాలండి అటుకులైతేను. ఇంకా కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ కొబ్బరి, బెల్లము, ఇలాచి ఇవి కూడా కొన్ని కొన్ని కలుపుకుంటూ ఇదైతే మిక్సీ అయితే పట్టించుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి ఈ లడ్డూలు అయితే మటుకు. మావాడు కూడా ఇష్టంగా తిన్నాడు. ఏదైనా కూడానండి మనం ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాలి, ఏది చెయ్యాలి అనే ఒక ఆలోచన ఉంటుంది చూడండి, అది ఎప్పటికి కూడా చేయాలి చేయాలి అనే ఒక ఆలోచనే ఉంటుందన్నమాట. నేనైతే అంతేనమాట. ఈరోజు ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, ఇదే ఉంటుంది నా మైండ్లో రన్ అవుతానే ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఈ కాలు నొప్పులకి సొల్యూషన్ ఎతకాలని చెప్పి ఇది చేశాను. ఇంతకుముందు అయితే ఈ జ్యూసులు అవి కొంచెం తక్కువ తాగేవాళ్ళం అనమాట. అప్పుడు రాగి జావ చేసేదాన్ని రోజు పొద్దున్నే. రాగి జావ కాంచి బెల్లం వేసి పెట్టేదాన్ని. ఒక గ్లాస్ నిండుగా, టీ గ్లాస్ నిండుగా మా వాడికి ఇచ్చేదాన్ని అనమాట. అప్పుడు బెల్లం తినేసేవాడు కదా ఆటోమేటిక్గా. డైరెక్ట్గా తినమంటే ఎవరు కూడా తినలేం కదా బెల్లాన్ని. ఇంకా కాళ్ళ నొప్పులు కొంచెం అనిపించేది కాదు. ఈ మధ్య కాలంలో ఈ క్యారెట్ ఇవన్నీ తాగుతున్నా ఒక్కొక్క రోజు బాగా ఆడుకుంటాడు కదా, అలాంటప్పుడు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పి బెల్లం కూడా తినిపించాలి. ఐరన్ కొంచెం తగ్గినా కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి. అందుకని చెప్పి ఇంకా ఈ బెల్లాన్ని కూడా ఇలా తినిపించవచ్చు కదా లడ్డూలాగా అని చెప్పి నేనైతే మటుకు ఈ అటుకుల లడ్డు అయితే చేస్తున్నానండి. ఇంక ఇలాగా కొబ్బరి, ఈ అటుకులు, ఇలాచి ఇవన్నీ వేసేసి బెల్లం మొత్తం మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకున్నాను అనుకోండి, నోటికి తినేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది. అచ్చం సున్నుండల మాదిరిగా వచ్చిద్దండి. చూడండి, ఇదంతా ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నాను. నేనైతే మటుకు ముందే పాలు కాంచి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. అవి కూడా చల్లగా పోయినాయి. ఇప్పుడు చూసుకుంటూ కొంచెం కొంచెం పాలు కలుపుకుంటూ అన్నీ పోసేస్తాను అనుకోండి, జావైపోయిద్ది. అలా కాకుండా మన ముద్దకి సరిపోయేటట్టు పాలు పోసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలాగా ముద్దలైతే అదే లడ్డూలు అయితే చుట్టుకుంటున్నానండి. చాలా బాగా వచ్చాయన్నమాట. పిల్లోళ్ళకి చాలా మంచిది, ఈజీగా కూడా తినేస్తారు కదా ఇలా చేసి పెడితేను. అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. నా చిన్న బుర్రకి అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయిలేండి, చేస్తూ ఉంటాను. ఏదైనా కావాలంటే ఇంకెమ్మటే ఇంకా ఆలోచించి దీనికి సొల్యూషన్ ఏంది, ఏంది వండదాం ఏందని చెప్పి చేసేసి ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా బ్రతిలాడో తిట్టో కొట్టో ఎట్టో కొట్టో తినిపించేసేయాలన్నమాట. ఇంకా అలా చేస్తూ ఉంటాను. చూసారు కదండి, మనం పాకం పిండి ముద్దలు ఎట్టా వస్తాయి అట్టొచ్చినాయి అనమాట. చక్కగా కూడాను రౌండ్గా. ఇంక ఇలాగ అన్నీ కూడా చేస్తూ ఉన్నానండి. నిన్నైతే మటుకు వంట చేసేసరికి 1 గంట అయిపోయిందనమాట. అది ఇదిగో ఇదిగో అయ్యే లోపల ఇంకా 1:30 అయింది మేము తినబోయే టయానికి. ఇంకా మావాడైతే ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, కొంచెం సాయం చేస్తాడండి. ఒక్కోసారి మొండి పనులు చేస్తాడనమాట. ఇంకా క్రికెట్ పిచ్చి బాగా ఎక్కువైంది. ఇంకా బాలు బ్యాటు ఈ రెండు వదిలిపెట్టట్లేదనమాట. ఇంకా వాళ్ళ డాడీ ఇంటి దగ్గరే ఉన్నాడు. వాళ్ళ డాడీకి కూడా నిన్న సెలవు అనమాట, శనివారం సెలవు వచ్చింది. ఇంకా రేపటి నుంచి డ్యూటీలు అంటే ఈరోజు ఆదివారం నుంచి డ్యూటీలు అనమాట. ఇంకనైతే మటుకు ఇంకా ఆటలే ఆటలు, ఇంకా అందుకని అర్పించుకుంటా ఉన్నాడు. ఇంకా ఫైనల్గా లడ్డూలు చేసేసి పిలిచాను, రారా తిందు అని చెప్పి. ఇంక తినేసి చాలా బాగుందని చెప్పి వాళ్ళ డాడీకి ఇస్తానని చెప్పి ఒకటైతే తీసుకెళ్తున్నాడు. బాగున్నాయా లేవురంటే ముద్దు పెట్టి thanks చెప్తున్నాడు, బాగున్నాయి మమ్మీ అని. ఇలా అయితే ఉంటుందండి. తల్లి కష్టంగా చెప్పినా కూడా పిల్లల కోసమే చెప్పిద్ది, అవునా కాదండి? మీరు చెప్పండి. నిజంగాను మనం ఎంత కఠినంగా ఉన్నా పిల్లలు తిన్న తర్వాతే మనకి హ్యాపీనెస్ వస్తుంది. వాళ్ళకి ఎలాగైనా తినిపించాలి అనేది ఒకటి ఉంటుంది కదండి. నేనైతే అలాగే ఆలోచిస్తానన్నమాట. ప్రతి అమ్మ కూడా ఇలాగే ఆలోచిస్తుందండి. పిల్లలకి ఏదైనా చేసి పెట్టుకోవాలి, వాళ్ళకి మంచిగా చూసుకోవాలనేది ఒకటి ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే అన్నం వండేసి లడ్డూలు అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే పచ్చి పులుసు అయితే ఉందండి పొద్దుడిది. ఇంకా అన్నంలోకి సరిపోయిద్ది కదా అనుకుంటా ఉన్నాను. ఇంకా మావాడైతే మటుకు ఉల్లగడ్డ తాలింపు చేసుకుందాం మమ్మీ, నేను కట్ చేస్తానని చెప్పి ఇలాగైతే కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టాడండి. నిన్నైతే మటుకు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు దెబ్బలు తింటాడనమాట. దెబ్బ లేకపోతే మాట వినడు ఒక్కొక్కసారి. ఇంకా మొండితనం అయిపోతాడు కదా అని చెప్పి ఒక దెబ్బ వేస్తాను. ఇంకా చక్కగా ఇలా కట్ చేసి పెట్టాడు. సరేనా నాయనా, టైం సేవ్ చేసామని చెప్పి ఇవి వేసేసి అన్నం తినేసి కాసేపు పడుకోరని చెప్పి పడుకోబెట్టేశాను. ఇంకా వాడు లేచే లోపల పుచ్చకాయ అయితే మటుకు ఫ్రిడ్జ్లో కట్ చేసి పెట్టానండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు కదా, చల్లగా ఉంటుందని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా అదైతే లేచి ఇంకా 4:30 అలా లేచి ఇంక ఇలాగైతే జ్యూస్ అయితే వేస్తున్నానండి. కొంచెం పుచ్చకాయ చప్పగా ఉందన్నమాట. ఆ చప్పగా ఉంటే కొంచెం తాగడం ఇష్టంగా తాగడు కదా అని చెప్పి 2 స్పూన్లు చక్కెర వేసానండి. వేసేసి చక్కగా జ్యూస్ అయితే పట్టించేసి ఇచ్చేస్తున్నాను. మొన్నైతే వాళ్ళ డాడీ డీమార్ట్ వెళ్తున్నానని చెప్తే ఇంకా డాడీ జ్యూస్ తాగడానికి జ్యూస్ జార్ ఉంటుంది కదా, అది తెచ్చిమని అడిగాడు అనమాట. ఇంకా అదైతే తెచ్చిచ్చాడండి. ఏది అడిగినా కూడానండి వాడైతే మటుకు ఖచ్చితంగా తీసుకొచ్చిస్తాడనమాట. నేను అంటాను అంత గారాబం చేయకూడదని చెప్తానమాట. మనం చిన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పడ్డాము. కనీసం కాళ్ళకి చెప్పులు వేసుకునేదానికి కూడా మంచి చెప్పులు కూడా లేవు ఆ రోజుల్లో. పిల్లోడిని ఇబ్బంది పెట్టడం ఎందుకులే, తీసిస్తే ఇప్పుడు ఏమైందని చెప్పి అంటా ఉంటాడు. ఇలా ఉంటుందండి. ఇంకా అదేనమాట ఈ జార్ అయితేను చాలా బాగుంది, గాజుతోటే వచ్చిందనమాట. ఇలా క్యాప్ ఇచ్చేసి ఇంకా స్ట్రా కూడా ఉంది దానికైతేను. 70 రూపాయలు అయిందంట. సర్లే అని చెప్పి దాంట్లోనే వాడికి నచ్చిన దాంట్లోనే పోసేసి ఇంకా మా ఆయనకైతే మటుకు మామూలుగా చక్కెర వేయకుండా మామూలుగా అయితే పోసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలాగైతే సాయంత్రం గడిచింది కదా. ఇంకా సాయంత్రం అయితే ఇంకా ఈ జ్యూసులు అవి అయిన తర్వాత ఇంకా గుడికి వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అయిపోయి ఇంకా దీంట్లో దీపారాధన చేసుకొని గుడికైతే వచ్చేసాము. నిన్నైతే హోలీ పౌర్ణమి కాదండి, అది శుక్రవారం. ఇంకా కనకదుర్గమ్మ అమ్మవారి గుడికైతే రావాలనిపించింది నాకు. ఇంకా అడిగితే ఇంక సాయంత్రం వెళ్దామని చెప్పారనమాట పొద్దున. ఇంకా సాయంత్రం 6:30కి అలాగే తీసుకొచ్చారు. గుళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుందండి. నిన్న హాలిడే కదా, జనాలు అయితే మామూలుగా లేరండి. దర్శనానికైతే మాకు ఒక అరగంట పట్టిందనమాట. ఇంకా అరగంట తర్వాత బయటికి రాగానే ఇంక బొంగరంలా తిరుగుతాను అటు ఇటు అటు ఇటు. ఎందుకు అనుకుంటున్నారు? అక్కడ డ్యాన్స్, పిల్లల డ్యాన్స్లు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా పైన చందమామ చూసారండి ఎంత నిండుగా ఉందో. పున్నమి వెలుగులో గుడి అయితే చాలా అందంగా ఉందండి. ఇంకా అలాగలాగా చూసేసి ఇంకా తులాభారం దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంకా 6th ఫ్లోర్లో భోజనాలు అయితే పెడతారండి నైట్ టైము. ఇంకా అక్కడికి వెళ్ళి చక్కగా అమ్మవారి ప్రసాదం తినేసేసి ఇంకొంచెం సేపు కూర్చొని ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకక్క అంటారా? ఎందుకంటే అమ్మవారి దర్శనం జరిగింది కదండి, అందుకే ఫుల్ హ్యాపీ అనమాట నాకైతే మటుకు. నిన్న హాలిడే కదండి, అసలు జనాల సందు లేరనమాట. నిన్న, ఈరోజు, రేపు సాటర్డే రోజు, సండే ఈ 3 రోజులు అసలు ఖాళీలు ఉండవన్నమాట. క్యూ లైన్లోనే చాలాసేపు అంటే చాలాసేపు నిలబడిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది సింపుల్గా అమ్మవారి దర్శనం అయితే జరిగిపోయిందనమాట. నిన్న అదీగాక హాలిడే కదా, ఎలాంటి కంగారు లేకుండా ఇంకా అక్కడే కూర్చొని, ఇంకా మా వారికి కూడా సెలవేనమాట. ఇంకెంతసేపు ఉన్నా పర్లేదు అన్నట్టు ఇంకా ఏరే ఆలోచన లేకుండా అమ్మవారి నామాలు తలుచుకుంటూ అక్కడ కూర్చొని అమ్మవారి నామాలు అయితే చదువుకున్నానండి. బుక్ అయితే తీసుకెళ్ళి అక్కడ కూర్చొని చదివేసుకుంటానమాట. ఇంకా చదువుకొని ఇంకా అలా ఇలా అందరూ కొంతమంది అయితే అమ్మవారి దగ్గర ఇంకా గాజులు, పూలు అలా ఇస్తున్నారనమాట. నిన్నైతే గాజులు, పూలు, ఈ పారిజాత పూలు ఉంటాయి కదండి, సంపంగి పూలు, అవైతే ఇస్తున్నారనమాట. చక్కగా ఇవి తీసుకొని ఇంకా అమ్మవారిని దర్శించుకొని ఇంక ఇంటికి వచ్చేసామండి. చాలా హ్యాపీ అనమాట. ఇలా అయితే ఉంది వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఉంది చూడండి, ఆ లైక్ అనేది ఇంకొంతమందికి మన వీడియోని షేర్ చేస్తుందనమాట. అందుకే మీ అందరినీ ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటానన్నమాట. ఇంతేనండి ఈ వీడియో అయితే మటుకు. Thank you for watching అండి. Bye bye.